అభివృద్ధ్యర్థో పరమార్థ శంభో శంకర ఓం సద్గురు
నమో నమో జి శంకర భోలేనాథ శంకర హే త్రిలోకనాథ శంభు హే శివాయ శంకర.
వివాదస్య అమృతం దివే చందనాభిషేకం సమర్పయామి.
హే మహేశ్వర నమో నమో జి శంకర భోలేనాథ శంకర హే త్రిలోకనాథ శంభు హే.
ఇవాళ మేము కార్తీక సోమవారం శ్రీ కేతకి భ్రమరాంబ సమేత మరకత మల్లికార్జున స్వామి దేవాలయానికి వచ్చామన్నమాట. ఇది మనకి ఖాజాగూడలో ఉంది. ఇక్కడ శివలింగం స్పెషల్ ఏంటి అంటే మరకతం అని శివలింగం మనం దర్శనం చేసుకోవడానికి ఉంటుంది.
మరక ఆ, మరకతలింగం.
నాకైతే ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా అంటే చాలా చాలా బాగా జరిగింది. వీళ్ళు రెగ్యులర్ గా వస్తుంటారు, చూసి నేను ఇది ఏ ఊర్లో ఉందా అని అనుకుని వెంటనే అడిగితే నన్ను తీసుకొచ్చారనమాట.
అంటే ఇప్పుడు మాకు తెలిసినట్టు అందరికీ తెలియాలి అని చెప్పి ఈ కంప్లీట్ డీటెయిల్స్ అనేవి చెప్తున్నాము.
యా,
అంటే ఇక్కడ శివలింగం దగ్గర ధూపం వేసినప్పుడు కానీ ఒక తెలియని ఒక మంచి వైబ్ వస్తుంది. అంటే ఇక్కడ మనం ఆ, ఇక్కడ దగ్గరలోనే ఉంటుంది.
అంటే ఇక్కడ దగ్గరలోనే కదా మనకు ఓన్లీ ఇది ఒక టెంపులే ఉంది.
ఎన్ని ఇయర్స్ బ్యాక్ అన్నా
గర్భాశయము one thirty years.
one Thirty years plus అన్నమాట.
మనకి గర్భాలయ ప్రవేశం ఉంటుంది, స్పర్శ
అంటే
స్పర్శ దర్శనం ఉంటుంది,
దర్శనం ఉంటుంది, అభిషేకం చేయించుకోవచ్చు,
స్పర్శ దర్శనం ఉంటుంది అది.
రుద్రాభిషేకం చేసుకోవచ్చు.
రుద్రాభిషేకాలు చేయించుకోవచ్చు.
ఇక్కడ చాలా కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి, వాటన్నిటిలో కూడా అందరూ పాల్గొనొచ్చు.
సో హైదరాబాద్ నియర్ బై ఉన్న వాళ్ళు డెఫినెట్లీ విజిట్ చేయండి, మీకే అర్థమవుతుంది ఎంత స్పెషల్ ఈ గుడి అన్నది.
ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం నమ శివయ్య, ఓం నమ శివాయ.